గుమ్మడికాయ కొబ్బరి కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. గుమ్మడి కొబ్బరి కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ ముక్కలు 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, పోపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు. సో దీనికి ముందు మనం ఏం ప్రిపేర్ చేసుకోవాల్సింది ఏమీ లేదు కదా, జస్ట్ పచ్చిమిర్చి అల్లం కలిపి పేస్ట్ చేసుకోవాలి.
ఏమీ అక్కర్లేదండి. పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే.
ఓకే ఓకే, ఆయిల్ వేద్దామా? గుమ్మడికాయ కొబ్బరి కాంబినేషన్లో ఎలా ఉంటుంది కర్రీ?
బాగుంటుందండి,
ఎందుకంటే గుమ్మడికాయకి పర్టికులర్గా టేస్టే ఉండదు కదా,
ఉండదు. అందుకనే కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ టేస్ట్ కోసమే అనమాట.
ఇవన్నీ. ఓకే ఓకే
ఆయిల్ కొంచెం వేడవ్వాలి.
ఓకే
తాలింపు కొంచెం కరివేపాకండి, ఎండుమిరపకాయలు,
ఓకే, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు.
ఓకే ఓకే ఓకే, ఇంకా తర్వాత ఏమేద్దాం? వేగిపోయినట్టుంది ఇది.
నెక్స్ట్ గుమ్మడికాయలు ముక్కలు వేసేద్దామండి.
ఓకే, వేసేయి. ఓకే, సో ఇప్పుడు ఇవి కూడా
కొంచెం అవి మగ్గడానికి కొంచెం సాల్ట్,
ఓకే, కాసేపు మూత పెడదామా?
మూత పెడితే ఒక 5 minutes మగ్గిపోతుంది.
ఓకే, చూద్దాం ఒకసారి.
చూద్దాం.
ఓకే, కొంచెం మెత్తబట్టట్టుంది కదా ముక్క.
కొద్దిగా వాటర్ పోద్దామండి,
ఓకే, సో అయితే మనకి కొంచెం దగ్గరగానే అవుతుంది, మరి కూర అంటే ఎక్కువ గ్రేవీ లేకుండా
అవుతుంది. మరి ఫ్రైలా అయితే ఉండదు, కానీ కొంచెం గ్రేవీగా అన్నంలోకి, రోటీస్లోకి
అన్నంలో కలుపుకోవడానికి అలా వస్తుంది అనమాట. ఓకే ఓకే, మూత పెడదామండి.
పెడదాం.
ఇప్పుడు మనకి ముక్క మెత్తబడిపోతే మిగతా వేసేసుకోవచ్చు అనమాట, కొబ్బరి అంతా ఫైనల్గా.
వేసుకోవచ్చు. కొబ్బరి
ఓకే లక్ష్మి గారు చూద్దామండి ఒకసారి.
చూద్దాం.
ఓకే, కాస్త మెత్తబడ్డట్టు ఉంది కదా ముక్క.
పడిందండి. ఇప్పుడు కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్.
ఓకే, ఓ ఇంకా కారం ఏం వేయకుండా ఇదేనా?
పచ్చిమిర్చి వేస్తాం కదండి, ఇంకా కారం అక్కర్లేదు.
ఓకే ఓకే,
కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తురుము.
తురిమేసి వేసేసుకోవాలి. ఓకే
చివరిలో దించుకునే ముందు కొంచెం కొత్తిమీర వేస్తే పెట్టి ఒక 2 minutes మూత పెట్టేస్తే అంత దగ్గరికి వచ్చేస్తుంది గ్రేవీలాగా.
ఓకే ఓకే, చూద్దాం ఒకసారి.
చూద్దాం.
చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. తీసేయచ్చా ఇంకా?
తీసేయచ్చు. బౌల్లో తీసుకొని
ఓకే,
కొంచెం కొత్తిమీర
ఫైనల్గా ఓకే,
ఫైనల్గా గుమ్మడికాయ కొబ్బరి కూర రెడీ గీత గారు.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా గుమ్మడికాయ కొబ్బరి కూర రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.